తిరుమల క్షేత్రంలో భూ కబ్జా ఆపై అక్రమ కట్టడాలు, అవినీతి మత్తులో నిద్రపోతున్న టీటీడీ అధికారులు. కంచే చేను మేసింది అనడానికి టీటీడీ అధికారులే ఉదాహరణ. ఎందుకంటే సన్నిధానం హోటల్ వారికి వారికి కేటాయించిన స్థలంలోనే కాకుండా అనధికారికంగా స్థలాన్ని ఆక్రమించి నిర్మాణాలు నిర్మిస్తూ ఉంటే టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? నిత్యం భక్తులు అక్కడ తిరుగుతూ ఉంటారు, అలాగే టీటీడీ అధికారులు కూడా అక్కడ పర్యవేక్షిస్తూ ఉంటారు. కానీ అక్కడ సన్నిధానం హోటల్ వారు అనధికారికంగా అక్రమంగా నిర్మిస్తున్న నిర్మాణాలు వారికి కనిపించడం లేదు అంటే వారికి ఏ స్థాయిలో ముడుపులు అందాయో మనం ఒక్కసారి అర్థం చేసుకోవచ్చు. సన్నిధానం హోటల్ వారు ఎంత ధైర్యంగా పరమ పవిత్రమైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి తిరుమల క్షేత్రంలో భూ కబ్జా చేస్తారు. నిజంగా వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి మీద భక్తి, భయము, గౌరవం లేవు. కేవలం వారికి కావాల్సింది డబ్బు, డబ్బు, డబ్బు మాత్రమే. కాబట్టే తిరుమల క్షేత్రంలో వారు భూ కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు నిర్మించారు. ఇప్పటికైనా టీటీడీ అధికారులు కళ్ళు తెరవాలి. ఈవో గారు, జేఈఓ గారు, చైర్మన్ గారు తిరుమలలో అనధికారికంగా నిర్మించిన భూ కబ్జా చేసిన సన్నిధానం హోటల్ వారిని తక్షణమే వారి హోటల్ ని సీజ్ చేసి వారిని తిరుమల నుంచి పంపించేయాలని మేము కోరుకుంటున్నాము. లేని పక్షంలో మఠాధిపతులు, పీఠాధిపతులు, స్వామీజీలు, హిందూ సంఘాలు, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా వచ్చి హోటల్ సీజ్ చేసేంత వరకు పోరాడతామని తెలియజేస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.